ఇప్పుడు ఒకవేళ మాట అని తప్పపోతే ఎన్నో లావాదేవీలు ఉంటాయి, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, రకరకాల బాధలు పడుతుంటారు. చేయమని మీకు ఉద్యోగం రాకపోతే ఈ 10 సంవత్సరాల మంచి ఏం చేసిరన్నా ఎందుకు అడగలేదు మీరు? ఇప్పుడు ఓడిపోయినా అని చెప్పి మీరు ఆ విధంగా మాట్లాడడం కరెక్టేనా? ఇన్ని 10 సంవత్సరాలు మీరు ఎందుకు ఉద్యోగం ఇవ్వట్లేదు, ఎందుకు రోడ్డు మీకు రాలేదు మీరు?
మేమెందుకు రాలేదన్నా?
ఆ ఉద్యోగాలు ఇస్తూనే ఉన్నారు, ఉద్యోగాలు ఇస్తూనే ఉన్నారు అందరికి. ప్రతి ఒక్కరికి ఉద్యోగం కావాలంటే ఎట్లా వస్తాయి చెప్పు? ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం అంటే సాధ్యపడుద్దా?
కాదన్నా, ఇప్పుడు ఉద్యోగాలు ప్రబలిక జాబ్ అమ్ముకుంటేనే కదా చచ్చిపోయింది, మీకు తెలియదా?
అవునండి, జాబ్ అమ్ము కూడా చచ్చిపోతుంటే ఏదో ఒక్కలేదో పొరపాటు జరుగుతాయి. అంత మాత్రాన మీరు అంత నీచంగా మాట్లాడాల్సిన అవసరమా?
ఇప్పుడు పొరపాటు జరగలే, ఉద్దేశపూర్వకంగా జాబులు అమ్ముకున్నారు.
ఉద్యోగపరంగా ఎవరైనా చంపుతారా అన్న? అంత అవసరం వాళ్ళకి? వాళ్ళకి అన్న ఆ అమ్మాయిని చంపితే వీళ్ళకి ఏమైనా వస్తుందా లాభం?
సంపుడు కాదు, చంపిర్రు అంటలే, జాబులు అమ్ముకున్నారు అంటున్నా. గ్రూప్ 1 జాబులు అమ్మింది మీకు తెలియదా?
ఆహా, ఉంటే మీరు దానికి పెట్టి మీరు కేసు పెట్టొచ్చు కదా. మీరు దానికి దొంగతనం చేస్తే వాళ్ళు మీరు పెట్టచ్చు రైట్స్ మీకు.
అదే అన్న, కోర్టు ఆల్రెడీ చెప్తే రద్దు చేసిర్రు. దాంట్లో ఒక ముగ్గురు నలుగురిని అరెస్ట్ చేసిర్రు. కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మళ్ళీ బయట తిరుగుతున్నారు. ఒకటి
ఎట్లా తిరుగుతారు ఇప్పుడు ప్రతి ఒడు ఇప్పుడు తప్పు చేయలేడు ఎవడు? ఇప్పుడు ప్రధానమంత్రి ఒకప్పుడు పివి నరసింహారావు కూడా లోపలేసారు. ఎందుకు వేసారు? ఎవడైనా చేస్తే చేస్తారు, అది వేరు. మీరు ఆ విధంగా తిట్టుడు కరెక్టేనా?
కాదన్నా, ఒక్క నిమిషం. గ్రూప్ 1 ఒకసారి రద్దు అయింది, మళ్ళీ రెండోసారి కూడా రద్దు అయింది. ఎంతమంది జీవితాలు, లక్షల మంది జీవితాలతో ఆడుకుంటుండా
ఎందుకన్నా ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జీతాలే రావడం కరెక్టేనా?
జాబ్
ఎంతమంది లేరు దేశంలో, ఎంతమంది లేరు, అందరికీ గవర్నమెంట్ జీతాలు. బ్రహ్మాండంగా ఇంజనీర్ చదువుకుని బ్రహ్మాండంగా సంపాదించుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాబ్లే రావడం అది ఎంతవరకు సాధ్యపడుతుంది చెప్పండి? ఇచ్చేవాళ్ళు ఇస్తూనే ఉన్నారు కదా, కొంతవరకు ఇస్తూనే ఉన్నారు కదా, అందరికీ ఇవ్వాలంటే సాధ్యపడుతుంది కదా.
అన్న. జాబ్ అందరికి ఏమనలేదన్న. జాబులు గ్రూప్ 1 2 సార్లు రద్దు అవ్వడం వల్ల ఒక్కొక్క నిరుద్యోగికి 4-5 లక్షలు అప్పు అయింది. ఆ విషయం మీకు అర్థమవుతుందా?
అవునండి, అది ఉన్నది కరెక్టే, అందరికీ సాధ్యపడ కొంతమంది వస్తూనే ఉన్నాయి కదా.
నేను అనేది ఏంటంటే అన్న, ఒక్క నిమిషం అన్న, జాబు పెట్టాల, నోటిఫికేషన్ వేసిన తర్వాత ఏ బాధలు కేసులు లేకుండా పెట్టేసి వచ్చేటోడికి వస్తుంది, రానోడికి రాదు. కానీ అది
వేసి కదా ఈ మధ్యకాలం ఎస్ఐ లేను పోలీసులు చాలా మంది అయింది కదా, చాలా మంది ఉద్యోగాలు వచ్చినాయి కదా, వాళ్ళందరూ బ్రహ్మాండంగా ఉంటూనే ఉన్నారు కదా.
నేను నేను గ్రూప్
అందరికీ రకరకాలు కావాలంటే బడ్జెట్ ఉంటది, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక ఇల్లు కట్టేటప్పుడు ఒక ఇల్లు కడతామండి, దాంట్లో లోపాల తర్వాత తెలుసుకుంటాం, అదే ఇట్లా కడితే బాగుంది తెలుసుకుంటాం. అంత మాత్రాన మీరు నీచుడు, లుచ్చ, రాక్షసుడు అదేందండి? అను బిడ్డని తిట్టా, అల్లుని తిట్టా, కొడుకుని తిట్టా, మీకేం అధికారం తిరుగుతున్నారు? మీరేం చేసారు చెప్పండి? మీరు మీరు అది చెప్ప, మీరు ఇంకేం చేయరా?
వాళ్ళు
ఆహ్వానం నీచమైన మాట మాట్లాడచ్చు ఎవడన్నా?
తిట్టలేదా? వాళ్ళ ఫ్యామిలీ తిట్టలేదా?
అంటే వాడి తిట్టా వాడి తిట్టని చెప్పి నువ్వు కూడా తిడతావా? వాడి కడితే నువ్వు కూడా తింటావా? నువ్వు తిన్నా ఏమని తిట్టారు చెప్పండి.
వాళ్ళు తిడితే
వాళ్ళు ఎక్కడ తిట్టారు? ఫ్యామిలీ వచ్చా గాడిద కొడక ఆడ తింటారు ఎవడన్నా?
అన్న, నేను కిషన్ రెడ్డిని రండ రండ అన్నాడు KCR. పంపాలన్నా వీడియో మీకు?
పంపించండి.
పంపిస్తాను. నాకు ఆయన పెట్టు, నాకు ఆయన పెట్టు
ఇప్పుడు రాజకీయంగా మాట్లాడుకోవడం వేరు, నువ్వు ఆ రకమైన నీచుడు లుచ్చ అసలు ఏందా మాట్లాడు వినటానికి ఎవరన్నా ఉన్నదా అండి?
అన్నా. కేంద్ర
ఎవడైనా పొరపాటు చేస్తారు, పొరపాటు జరుగుతాయండి, ఎవరికైనా జరుగుతాయి. అంత మాత్రం అలా అడగాల కానీ అదేం మాట్లాడంటే రాక్షసుడు నీచుడు బిడ్డని తిట్ట మరి తల ఎత్తుకోలేకుండా ఏం చేసినంటే పాప.
కేంద్ర
ఈ రోజున నేను చెప్తున్నా ఒక రైతు బిడ్డగా, ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, KCR సీఎం అయిన తర్వాత రైతులు ఒక నిజంగా నిలబడిందంటే అతను ప్రాబ్లం మీకు తెలుసా? రైతులకు ఎవరికి ఇచ్చిన మాట్లాడుతుంది? రైతు బంధు ఇవ్వట్లేదా? మీరు అంటున్నారు ఏమంటారు అంటే రైతు బంధు ఇచ్చేదంతా వాళ్ళు ఉన్నవాళ్ళకి. దాన్ని కూడా ఈసారి వాళ్ళు తెలుసుకున్నారు, దాన్ని కూడా తగ్గించి ఏర్పాటు చేస్తున్నారు కదా, చేద్దాం ప్లాన్ కూడా చేస్తున్నారు. అంత మాత్రాన ఒక్కసారి మీరు అన్ని మీకే తెలిసినట్టు అట్లా అట్లా అంటే కరెక్టేనా?
మీకు ఎన్ని ఎకరాలు?
ఇవాళ రైతు నిలబడదంటే వారి పుణ్యం అని చెప్పుకోవచ్చు తెలుసా? రైతు కర్ర కింద ఎత్తి పడేసే టైం వచ్చేసిన టైంలో వారు ఈ రోజున మాకు 24 కరెంట్ ఇచ్చి అన్ని రకాలుగా ఆదుకొని ఇలా బ్రహ్మాండంగా రైతు నిలబడి.
మీకు
ఇలా మీకేం తెలుసు? రైతు నువ్వు రైతువా? నీకు తెలుసా ఎవరికి ఇచ్చిందని మాట్లాడాను?
మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది?
మాకున్నది నా ఎన్ని ఎకరాల భూమి నీకెందుకు? నాకు ఎన్ని ఎకరాల భూమి నీకెందుకు?
చెప్పండి.
నువ్వు చెప్పరా, మాకు తెలుసు కదా, రైతు మాకు తెలుసు కదా ఎంత కష్టపడ్డామో. 7 గంటల కరెంట్ ఇచ్చినప్పుడు ఎంత కష్టపడ్డామో, అంతకుముందు కరెంట్ ఎంత మేము ఎంత కష్టపడ్డామో నీకు తెలుసా?
ఎందుకంత
మాకు తెలుసు.
దేశం అంతటి ఇస్తారు కానీ ఇప్పుడు
దేశం అంతా కూడా ఎక్కడిచ్చిండు? మన ఒక తెలంగాణలో కరెంట్ ఇచ్చి 24 గంటల కరెంట్ ఇచ్చారు. 24 గంటల పేరు మీద కాకపోతే 20 గంటలు వేయొచ్చు, 18 గంటలు వేయొచ్చు. ఆ కరెంట్ చాలండి బ్రహ్మాండంగా ఇవాళ రైతులు సంబరంగా ఇలా బ్రహ్మాండంగా పంటలు పండించుకుంటున్నారు.
ఇప్పుడు కూడా ఇస్తారు, ఇప్పుడు కూడా ఇస్తారు, ఇప్పుడు కూడా ఇస్తారు. కరెంట్ అయినా ఏం కనిపెట్టలేదు, మీరేం బాధపడకండి.
నువ్వు ఇస్తారు అంతమంది ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదు?
ఎందుకు వెళ్ళరంటే దేశంలో ఎక్కడ ఇవ్వలేదు, ఇక్కడ ఇవ్వలేదు.
అంతమందికి ఎందుకు ఇవ్వలేదు? అసలు అంతమంది ఇప్పుడు దేశంలో ఎక్కడ ఇచ్చారా? ఇప్పుడు తెలంగాణ వీళ్ళు ఇచ్చిండ్రు కదా, వీళ్ళు KCR ఇచ్చిండ్రు కదా, అంతమంది ఎవరు ఇచ్చారా?
అవునన్నా, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి కోటి ఎకరాలు వారిచ్చినని చెప్పిండా?
నువ్వెందుకు నువ్వు పారిచ్చారు? ఇవాళ సూర్యాపేట ప్రాంతం అంటే ఆడే అడవి భూములు మొత్తం బ్రహ్మాండంగా పంటలు పండించుకునండి, పండించరు అవపట్లేదా నీకు?
ఒక్క నిమిషం. కాదు, కాళేశ్వరం ద్వారా కోటి ఎకరాలు వారిన తర్వాత మళ్ళీ కరెంట్ ఎందుకు పనికి వస్తుంది?
కోటి ఎకరాలంటే అక్కడే ఉందా? ఇంకా లేదా కరెంట్ దేశం మొత్తమేనా? నీకు వంపులంగా కాలం నీళ్ళు పోతుంది, ఎక్కేపటికే పారించుకుంటారు, మిగతా కరెంటు వాడుకోరా?
కోటి ఎకరాలకు ఇచ్చినామని చెప్తున్నారు.
వాడుకుంటే కరెంట్ వస్తుందా? నీకు వాడుకోకపోతే ఎందుకు వస్తుంది?
కోటి ఎకరాలకు కాలువల ద్వారా ఇచ్చిన తర్వాత మళ్ళీ కరెంట్ ఏం అవసరం ఉంటుందన్న?
వచ్చిన కాడ బారే కాడ మారుతాయి. ఇంకా మెట్ట భూములు లేవా? ఇంకా మెట్ట భూములు ఉండవా? ఇక కాలదారు వచ్చినాయి ఇంకా లేవా? ఇక ఒక్క పాల గురించి మాత్రం ఇంకా ఉన్నాయి చాలా భూములు ఉన్నాయి, మెట్ట భూములు, పారించుకున్న భూములు. నీ కరెంట్ ఇచ్చిన తర్వాత కరెంట్ ఎందుకు కాలుతుంది?
కోటి
కరెంటు అవసరం లేదా వాడుకునేది? ఎందుకు కాలుతుంది? అవసరం ఉండబట్టే వేసుకునే కాదు అది.
మరి కాళేశ్వరం డబ్బులు ఏం చేశారు? 1,00,000 కోట్లు.
1,00,000 కోట్లు దాన్ని ఖర్చు పెట్టిరు.
మరి అది కాలువల ద్వారా వారిన తర్వాత, ప్రాజెక్టు ద్వారా వారిన తర్వాత 24 గంటల కరెంట్ ఏం అవసరం ఉంటుందన్న?
అదే అక్కడ కాలంలో వచ్చే ఇంకా భూములు కాక ఇంకా భూములు లేవా?
అవును, వ్యవసాయ సాగు భూమి సాగు
కరెంటు అవసరాలు లేవా? అవే ఉన్నాయా? ఆ కాళ్ళ కింద బారి నీళ్ళు తప్ప ఇంకా మిగతా మెట్ట భూములు లేవా? పారించుకున్నాయి సత్యన్ ఉన్నాయి, దాని కింద బారి ఇంకా కరెంటు వాడుకునే భూములు.
ఏ మొత్తం వ్యవసాయం ఎంత సాగుకుందో మీకు తెలుసా రాష్ట్రంలో?
నీకు తెలిస్తే చెప్పండి, తెలిస్తే ఉండొచ్చు. ఇంకా కరెంటు వాడుకునే భూములు లేవా? ఉంటే ఉంటే ఊటినే మోటార్లు పెట్టి ఊరినే రోడ్డు మీద వాడుతారా? నీళ్ళు లేకుండా కూడా కరెంటు వాడుకుంటారా?
అన్న కోటి ఎకరాలకు ఇచ్చినామని చెప్తున్నారు అన్న. కోటి ఎకరాల కంటే ఎక్కువ ఉంటుంది వ్యవసాయ భూమి?
అంటే కోటి ఎకరాలు భూమి ఇప్పుడు అంటే ఇప్పుడు కరెంటు మోటార్ ఉట్టినే రోడ్డు మీద వాడుకుని అయితే రోడ్డు మీద వారమే కదా నీళ్లు.
ఆహా, మరి కదే అన్న కాళేశ్వరం అనేది మరి అది వారలేదు అన్నట్టు కదా.
ఎట్లా
ఇప్పుడు వ్యవసాయ సాగు భూమి దాదాపు కోటి ఎకరాల దాకా ఉంటుంది అన్న వరి అనుకో.
కోటి ఎకరాలకు మేము కాళేశ్వరం ద్వారా నీళ్లు ఇచ్చినామని చెప్పిర్రు వీళ్ళు.
చెప్తున్నా ఇప్పుడు లక్షల కాడ సుమారు చెప్తారు.
ఒక్క నిమిషం అన్న, వినన్నా వినన్నా వినన్నా.
చెప్తే ఇప్పుడు పారిందా లేదా ముందు అసలు ఆ కాళేశ్వరం కింద ఎంత భూములు పంట పండించుకున్నారు, ఎంతమంది రైతులు బాగుపడ్డారు, ఒకసారి వచ్చి చూడండి, పారించుకోండి తెలుస్తుంది.
అదే ఆ చెన్నూరు మంచిర్యాలకి వెళ్ళండి.
ఆ కాలాలు మొత్తం నీళ్ళన్నీ ఎడిపోతున్నాయి, పంట భూములు బారించుకుంటారా లేదా అనేది తెలుస్తుంది కదా. ఒకప్పుడు ఒట్టి బీడు భూములు, పనికిరాని భూములు, ఆ నీళ్ళు వచ్చిన తర్వాత ఇవాళ బంగారం పండించుకుంటారండి వాళ్ళంతా. ఎన్నడైనా వాళ్ళు అనుకున్నారు ఎప్పుడైనా మేము నీళ్లు చూస్తాం అనుకున్న వాళ్ళు కూడా ఈ రోజు నీళ్లు బ్రహ్మాండంగా నీళ్లు వస్తుంది, బంగారం పండించుకుంటున్నారు.
ఎన్ని ఎకరాలు కాళేశ్వరం ఎన్ని ఎకరాలకు ఇస్తారు అనుకుంటారు మీరు?
ఇవాళ ఎన్ని ఎకరాలకి ఇవ్వచ్చండి? కనీసం మీరు అన్నట్టు కోటి ఎకరాలకి అంటే కావచ్చు, కోటి తగ్గొచ్చు, పెరగచ్చు, అది కాదు విషయం. ఆ నీళ్లు ఉపయోగకరంగా పోతున్నాయా లేదా వేస్ట్గా పోతున్నాయా?
అన్న తగ్గొచ్చు పెరగొచ్చు కాదన్న, లక్ష కోట్లు
ఆ కరెంటు వాడుకునేది కూడా మిగతాది ఊకునే రోడ్డు మీద పెట్టి పారిస్తున్నారా?
అన్న.
భూములు ఉన్నాయి కదా, పారుతూనే ఉన్నాయి కదా.
కాదన్నా వినన్నా, ఇప్పుడు కాళేశ్వరం ద్వారానే నీళ్లు వారితే ఇంకా కరెంట్ 24 గంటలు అంటే కాలువల ద్వారా నీళ్లు నిండినాక మళ్ళీ బోర్ చాలు చేసిరా?
అరే ఇప్పుడు కాళేశ్వరం ద్వారా వచ్చే నీళ్ళు కాక ఇంకా భూమి బీడు భూములు లేవా, మెట్ట భూములు లేవా, ఇంకా అక్కడ పారే భూములు ఇంకా లేవా? నీళ్లు పక్కన పారించుకోవడానికి ఈ కరెంటు వాడుకోవడానికి అవసరం ఉండదా?
లేవంటే మొత్తం కోటి ఎకరాల కంటే ఎక్కువ భూమి ఎక్కడుంది?
అయ్యో, ఇక నువ్వు అంటే నువ్వు కోటి ఎకరాలు ఇచ్చావని చెప్పంగానే ఇక నువ్వు కోటి ఎకరాలు ఇచ్చినావు చెప్పి పట్టుకుంటావా? అంటే నువ్వు
వ్యవసాయ భూమి ప్రతి నియోజకవర్గానికి లక్ష లక్ష ఎకరాలకు నీళ్లు ఇచ్చినాము, మొత్తం కోటి ఎకరాలకు పైకి ఇచ్చినామని చెప్పిన తర్వాత మళ్ళీ కరెంట్ ఏంది ఇచ్చినంటారు? కరెంట్ అన్న అంటే నీళ్లు వారినాక మళ్ళీ కరెంట్ డబుల్ డబుల్ ఇస్తారా?
అవునండి, ఇప్పుడు ఆ నీళ్లు మీ ఒక్కసారి ఓ బ్రదర్ అన్న ఇప్పుడు నేను చెప్పేది నువ్వు, ఆ నీళ్లు ఎడిపోతున్నాయో ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఆ నీళ్లు పారుగడికి ఉపయోగపడుతున్నాయా లేదా వేచికి ఉపయోగపడుతున్నాయా ఎంక్వైరీ చేయండి.
అన్న కోటి ఎకరాలకు ఇచ్చిన
ఆ ఇచ్చే కరెంటు కూడా అసలు భూములకు ఉపయోగపడుతున్నాయా, వేచి ఎట్లా పాడు చేస్తున్నారా అసలు ఎంక్వైరీ చేసిరా మీరు? ఎట్లంటారు మీరు తెలియకుండా?
దేవుడా, ఇప్పుడు మీరు వినండి అన్న, కోపంకి వస్తే కాదు. కోటి ఎకరాలకు నీళ్లు ఇచ్చినామని చెప్పేది వాళ్ళే, తర్వాత 24 గంటల కరెంట్ ఇచ్చేది వాళ్ళే. నీళ్ళు ఇచ్చిన తర్వాత కరెంట్ ఏడు ఉపయోగపడుతుంది అంటున్నా.
ఇప్పుడు నీళ్ళు ఇచ్చిన తర్వాత మొత్తానికి కూడా పారవు కదా, కొన్ని మెట్ట భూములు ఉంటాయి కదా, నీళ్ళ కింద పోతే మెట్ట భూములు ఉంటాయి కదా, ప్రతి కొన్ని ఉంటాయి కదా మెట్ట భూములు.
కాదన్నా, మన రాష్ట్రంలో కోటి సాగు భూమి కోటి ఎకరాలే ఉందన్న. సాగు భూమి కోటి ఎకరా
సాగు భూమి కోటి ఎకరాలు ఉంది, కోటి ఎకరాలు ఉంది మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు కదా. అసలు ఇచ్చే కరెంటు ఉట్టిగానే వేస్ట్ చేస్తున్నారా, ఎవరు వాడుతున్నారా లేదా మీరు తెలుసుకోవచ్చు కదా.
అన్న.
తెలియకుండా మీరు కోటి ఎకరాలు ఇచ్చే కదా, నువ్వు కోటి ఎకరాల భూమి ఉంది కదా అంటే కొంత ఉంటది, కొంత నిరుపయోగం ఉంటది, కొంత కరెంటుతో వాడుకునే కూడా ఉంటాయి, వాడుకుంటారు.
అదే అన్న,
వాడితేనే కదా నీ కరెంటు కాలేదు, వాడకపోతే కరెంటు కాలేదు కదా.
కరెంటుతోని మరి ఎన్ని ఎకరాలకు ఇచ్చిర్రు? కాళేశ్వరంతో ఎన్ని ఎకరాలకు ఇచ్చింది మీరు చెప్పండి నాకు.
ఎన్ని ఎకరాలకి ఇచ్చినా అది నిరుపయోగం అవుతున్నాయా ఉపయోగపడుతున్నాయా మీరు ఎంక్వైరీ చేసిరా?
ఎంక్వైరీ చేసినాకనే మాట్లాడుతున్నాం అన్న.
ఏం చేసినావు ఇప్పుడు? అవన్నీ వేస్ట్గా పోతున్నాయి ఆ నీళ్ళన్నీ.
అసలు కాళేశ్వరం ద్వారా నీళ్లు ఎన్ని, యూట్యూబ్ గూగుల్లోకి వెళ్ళండి, కాళేశ్వరం ద్వారా ఎన్ని ఎకరాలు మారింది
వెళ్ళినా నా ఇల్లు మాకు తెలుసు, ఒకప్పుడు పనికిరాని భూములన్నీ కూడా వేస్ట్ గా తొండలు గుడ్డు పెట్టలే భూములు కూడా ఇవాళ బంగారం పండించుకుంటారు రైతులు.
మీరు వేసిల్లా?
ఇలా ఏజ్ లేని నీకు అవసరం లేదు, నేను వింటున్నా నీ మాట వింటున్నా నాకే కోపం వస్తుంది. అంత మరి
కోపం కాదన్న, నాతో అన్నా.
ఆ విధంగా ఇగో ఎవరైనా తప్పు చేస్తారు కాదు, ఎవరైనా పొరపాటు జరుగుతాయి, దాన్ని సరి చేసుకునే అవకాశం ఉంటది. అంతేగాని మీరు ఆ విధంగా తిట్టుడు, ఆ మాటలు, అసలు ఆ మాటలు ఏంది, అసలు మనుషులు ఆ మాటలు మాట్లాడతారా ఎవడన్నా?
మీకొకటి అన్నా, మీకొకటి ఆయన కూడా మస్తు తిట్టిండన్న. కిషన్ రెడ్డిని తిట్టిండు.
అదే ఆయన తిట్టిందని చెప్పి నువ్వు తిడతావా? ఒకవేళ ఆయన పొరపాటు అనుకుందాం, నువ్వు ఆయన తింటే గడ్డి నువ్వు కూడా తింటావా?
కిషన్ రెడ్డి ఇంకా రండగాళ్ళు ముండగాళ్ళు అని తిట్టిరన్న వీళ్ళంతా. ఇప్పుడు చనిపోయిన
నువ్వే అంటున్నావు, నువ్వేం చూసుకుని అంటున్నావో, ఎందుకు అంటున్నావు, ఆ మాటలు ఏంది? ఎవరన్నా ఇట్లా ఇట్లా బహిరంగ రోడ్ల మీద పడి ఇట్లా లుచాడు, వాడు రాక్షసుడు, నీచుడు. ఏం రాక్షసుడు, ఏం నీచుడు? ఆ రావణాసురుడు కంటే మోసగాడు, రావణాసురుడు కంటే ఎవరిని ఎత్తకపోయిండా?
అన్నా 10 ఏళ్ళు అవుతుందన్న జాబ్ లేక.
రావణాసురుడు కంటే ఏంది ఆ మాటలు?
అన్నా అన్నా
ఎందుకు అసలు దీనికి దానికి పొంతనుందా?
దేవుడా, అట్లా కాదన్న. ఇప్పుడు నేను జేఆర్ఎఫ్ క్వాలిఫై అన్నా.
ఆ దీని దానికి ఏమైనా పొంతనుందా? ఈ వ్యవసాయం నీళ్లు బార కరెంట్ దానికి ఆ రాక్షసుడు అనే పదానికి పొంతనుంది ఏమన్నా? ఎందుకు వస్తుంది నేను చెప్తున్నా ఆ మాట? నీకు అంత కోపం ఎందుకు వచ్చింది?
మా కడుపు కొట్టి
రోడ్ల మీద పట్టుకొని ఆ పెద్దాన్ని పట్టుకొని అక్కడ తిడితే ఏమవుతుంది? ఒక విజ్ఞత ఉండదా మనకు?
అన్న, మా కడుపు మీద కొట్టిండు అన్న.
కడుపు మీద కొడితే రోడ్డు మీద కేసు పెట్టకపోయినా వాళ్ళు కృష్ణాలు పడుకుని చచ్చినారు కదా, నువ్వు మాత్రం ప్రయత్నం చేయకపోయినావు, నీకు అన్యాయం జరిగితే ఎందుకు రాలేదు ఇప్పటిదాకా?
నేను ఎందుకు రాలే, మీరు చూడలేదు. నేను వచ్చిన 5 ఏళ్ళ
ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదు? వస్తే ఎందుకు రావు నీకు?
నేను అన్నా నన్ను కిడ్నాప్ చేయించిర్రన్న మీ KCR వాళ్ళు.
KCR ఎందుకు కదా నాను అయితే నిన్ను కిడ్నాప్ చేసేదానికి,
మీరు చూసుకోండి ఒకసారి. కిడ్నాప్ చేసి తన్నిర్రు, కొట్టిర్రు,
KCR కిడ్నాప్ చేయడానికి నేను ఇది వాళ్ళ నేత నుంచి నేను కిడ్నాప్ చేసి నీకు ఆ లక్షలు చూసుకున్నా చెప్పి కిడ్నాప్ చేసినా నేను.
కొట్టిర్రన్న, తన్నిర్రన్న, కిడ్నాప్ చేసిర్రన్న నాగార్జున సాగర్ లో.
చేస్తే ఎవడన్నా అంటారు అన్న ఇట్లా మాట్లాడితే ఈ వాడు కాదు, ఇంకో బయట వాడు కూడా అంటారు వాడు కాదు.
మరి తంతారు కాబట్టి తిడతారు, తంతే తిడతాం.
అతను కాదు తిట్టేది. ఇప్పుడు నువ్వు ఆ KCR తిడుతున్నావు కరెక్టే, తిడుతున్నావు, బయట వాళ్ళు అంటారు ఈ మాటలు చూసి బయట వాళ్ళు అంటారు తండ్రి ఏం చేస్తారు ఇట్లా చేస్తావు నువ్వు అడ్డమైన మాట మాట్లాడితే నువ్వు నిజానికి మాట అడుగు, తప్పులేదు.
నన్ను కొట్టి నిన్ను తంతే తెలుస్తుంది బాధ అన్న.
ఏమన్నా పొరపాటు చేసి తప్పులేదు అడగొచ్చు, ఒక పౌరుడు అడగొచ్చు, తప్పులేదు.
పొరపాటు ఏందన్న, నన్ను తన్నిర్రు కిడ్నాప్ చేసిర్రు అంటుంటే
అయ్యా అర్థం కాదు, నీచుడు, రాక్షసుడు, రావణాసురుడు కంటే అంతా ఇది ఎవరి ఏమన్నా చేసిండా లేక ఎత్తకపోయిండా? ఎందుకు వచ్చింది నీకు ఆ మాట?
నన్ను ఎత్తుకపోయిండంటే, నన్ను ఎత్తుకపోయిండు, నన్ను కిడ్నాప్ చేయించిండు
అనొచ్చా? ఎవరు ఆయన కితాబ్ చేసిన ప్రూఫ్స్ ఉన్నాయా?
అయినంటే మరి గవర్నమెంట్ ఇంకెవరు
ఇక నువ్వు అట్లా మాట్లాడితే ఇక గవర్నమెంట్ ఏం చేసినా గవర్నమెంట్ మీద వేరేనా? ఎవరు చేసినా పైకి రాడు ఇలాంటి ఏం చేసినా కానీ గవర్నమెంట్ మీద వేరేనా?
అన్న?
నువ్వు ఎంత నువ్వు బయట వాళ్ళకి డబ్బులు తీసుకో మాట్లాడినా ఇది కరెక్ట్ కాదు, నీకే కొరతది ఎప్పుడో ఒకసారి అది ఇది కరెక్ట్ కాదు నువ్వు అనుకుంటావు.
పోలీస్ అది KCR కొట్టిండు, మా KCR కొట్టే ఓడిపోయిండు మా అందరు కలిసి.
అది చాలా తప్పు, చాలా తప్పు, నువ్వు మాట్లాడే విధానం తప్పు, చాలా నీచంగా జనం మొత్తం ఏం చూస్తున్నారు నువ్వు చేసేది, నువ్వు మాట్లాడే విధానం దాని ఏంది అసలు ఆ మాటలు ఏంది, దాని విధానం ఏంది అట్లా మరి ఇంత ఘోరంగా అసలు నేను పుట్టకూడదు ఈ మాట. నేను వాళ్ళ బిడ్డని బనాయించడం, వాళ్ళ తండ్రిని బనాయించడం, కొడుకుని బనాయించడం, ఏదైనా ఉంటే తప్పు చేస్తే అడగండి, తప్పు లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి మీకు బతికినా ఈ రోజు వచ్చిందా, ఇప్పుడే వచ్చిందా ఇవన్నీ?
మీరు నేను 5 ఏళ్ల నుంచి అడుగుతూనే ఉన్నా.
అడగొచ్చు కదా. ఇట్లా రాక్షసుడు, ఓ నీచుడు, అట్లా ఇట్లా ఇట్లా తిడతారు ఎవడన్నా?
ఆ!
అడగండి వచ్చి.
నేరెళ్లలో కేటీఆర్ ఆ థర్డ్ డిగ్రీ ఇప్పించిండు దళితులకు, కోల హరీష్ అని వాళ్ళు.
నీ కాడ ఏదైనా ప్రూఫ్స్ ఉంటే ఎవరు దొంగతనం చేసినా రైట్స్ అందరికీ ఉన్నాయి, కేసు పెట్టి రైట్స్ అందరికీ ఉన్నాయి. అంతేగాని నువ్వు ఏదో పెట్టుకుని ఎవరో చేసినా చెప్పి, ఎవరో గవర్నమెంట్ వాళ్ళదని చెప్పి, ఎవరో చేస్తే వాళ్ళ మీద నూకి అడ్డగోలు మాట్లాడిన కరెక్టా ఇది?
అన్నా నన్ను కొట్టిర్రన్నా, తన్నిర్రన్నా.
ఎవరో కొడితే నువ్వు వాళ్ళ మీద కేసు వాళ్ళు అనుకుంటావా? గవర్నమెంట్ ఉన్న తర్వాత నా మీద ఎవడో పట్టుకొని బైక్ వాడు కొడ పెట్టుకుని కొడతాడు, అంత మాత్రం తిడతావా?
పోలీసులే. పోలీసులే.
పోలీసులు కొడతారా? అది ఏమి కొట్టిరో దాన్ని తెలుసుకో, ఎందుకు కొట్టిరు పోలీసులు, ఎందుకు కొడతారు ఇట్లా మాట్లాడితే ఎందుకు తిట్టరు?
చెప్పిర్రు. మాకు చెప్పిర్రన్నా. చెప్పిర్రు KCR వ్యతిరేకంగా పనిచేస్తున్నాం అని చెప్పిర్రు.
అట్నే ఇది ఇట్లా చేస్తే మనకి ఏం చేస్తావు? ఇట్లా బాధాల మీద పడి తిడుతున్నా అడ్డగోలుగా ఆడపిల్లలు కూడా చూడకుండా మరి అంత అడ్డమైన బూతులు, ఆ అడ్డమైన మాటలు, ఆ నీచమైన అది ఎట్లా నువ్వు మాట్లాడుతున్నావు, ఎందుకు నీకు అంత ఇది వచ్చిందో అసలు చూసేవాడికే మరి ఇంత విజ్ఞత లేకుండా మాట్లాడుతున్నావు అంటే నువ్వు చదువుకున్నావు బరగలు కాసినా కూడా నాకు అర్థం కావట్లే.
మరి మరి వాళ్ళు కూడా మరి
అడుగు, అడిగేది అడుగు, అంతేగాని ఈ విధంగా మాట్లాడ తప్పు.
అన్నా కేటీఆర్ కూడా చాలా మంది ప్రతిపక్ష నాయకులు లుచ్చాగాళ్ళు, సన్నాసులు, దద్దమ్మలు, చవటలు, రాక్షసులు అని తిట్టిర్రు.
సన్నాసులు అంటే అది సన్నాసులు అంటే అది వేరు.